మాది అచ్చంపేట మండలం, కొత్తపల్లి గ్రామం.
నిన్న పది
నిన్న టెన్ టెన్ ఓ క్లాక్ వచ్చాం రూమ్లోకి పొద్దున్నే.
పొద్దున్నే.
ఇప్పుడు ఈ టైం అయింది దర్శనానికి.
లోపల ఏమైనా పాలు అవన్నీ
ఇచ్చారు.
పాలు, ఉప్మా, కాఫీ.
షెడ్లు ఎంతసేపు ఉన్నారు?
షెడ్లో మూడు
మూడు గంటలు ఉన్నారు. పర్లేదు లోపల ఇప్పుడు ఏమైనా మారిందా?
పర్లా అన్నీ.
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుందా?
చిత్తూరు జిల్లా అచ్చంపేట మండలం కొత్తపల్లి గ్రామం అండి. మేము రెండు గంటలకి గదుల్లోకి వెళ్ళినాము. ఇప్పుడు రెండు గంటలకల్లా మాకు దర్శనం అయింది, బయటకు వచ్చినాము.
టోటల్ ఎన్ని అవర్స్ పట్టింది?
టోటల్గా ఒక టెన్ అవర్స్లో వచ్చేసి ఉంటాం. మంచిగానే దర్శనం అయింది మాకైతే.
లోపల ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
ఫెసిలిటీస్ కాఫీ కానీ ఉప్మా, పులిహోర ఇవి అందుతుంది, మంచిగానే ఉంది. అంత ముందు ముందు ఇప్పుడు బెటర్గానే జరుగుతుందండి కొంచెం. అది
సార్ నమస్కారం, నా పేరు వెంకటేష్ అంతేలి, నాది ఊరు హొస్పేట, కర్ణాటక డిస్టిక్, బళ్ళారి. రేపు మార్నింగ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ పోనావు, ఎయిట్ ఓ క్లాక్ వచ్చిందావు దర్శనం బాగున్నది. పవన్ కళ్యాణ్ వచ్చింది, దర్శనానికి ఏం తొందర లేదు, ఎలా బాగున్నా సార్. నమో గోవిందాయ నమః.
మేము నా పేరు శ్రీనివాస్, మేము వైజాగ్ నుండి వచ్చాము. మేము రాత్రి తొమ్మిదిన్నరకి సర్వదర్శనం వెళ్ళాము. అక్కడ నుండి ఉదయం కరెక్ట్గా మళ్ళీ తొమ్మిదిన్నర కల్లా బయటకు వచ్చేసాము. దర్శనం చాలా చక్కగా జరిగింది, మంచిగా జరిగింది. కాకపోతే టోటల్గా ట్వెల్వ్ అవర్స్ పెట్టింది సార్ మాకు.
టోటల్గా ఎన్ని అవర్స్ పట్టింది? లోపల ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి సార్, చాలా చాలా బాగా చేస్తుంది, బాగున్నాయి.
ఏమేమి ఇచ్చినారు తాగడానికి, తినడానికి?
పాలు ప్లస్ ఈ ఉప్మా, అన్నం ఉంది కదా, సాంబార్ రైస్ ఎంత మంచిగా ఇస్తున్నారు, బాగుంది, బాగా చాలా ఇబ్బంది ఏం లేదు సార్, చాలా చక్కగా.
సాంబార్ రైస్, బాగుంది, ఇబ్బంది ఏం లేదు. సరే,
అసలు మాకు యాక్చువల్గా రేపు రాత్రి పదిన్నరకి కూపన్స్లో ఇచ్చాడు, ఇంకా అది అది టైము
ఇంకా భిన్నైన అయింది దర్శనం.
అంటే రేపు రాత్రికి ఇచ్చారు, కానీ ఇప్పుడు బేగ్ అయిపోయింది.
సరే, చెప్పినట్టు చెప్పు.
అది ఉండాలి.
కోదాడ నియోజకవర్గం, వాయిలసింగారం, అనంతగిరి మండలం, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా. ఎన్ని గంటలకు లోపలికి వెళ్ళిన దర్శనానికి?
తర్వాత నాలుగింటికి వెళ్ళినాం.
చెల్ల చెప్పు.
తర్వాత నాలుగింటికి వెళ్ళి ఇందాక రెండు రెండింటికి వచ్చినాం.
పన్నెండున్నర అయిందండి దర్శనం అయితే.
రెండున్నర దర్శనం అవుతుంది.
దర్శనం బాగుందా?
మంచిగా అయింది.
లోపల ఫుడ్, తాగడానికి నీళ్ళు అన్నీ వస్తున్నాయా?
ఇక ఫుడ్ అంటే అలా అన్నీ మంచిగానే ఉన్నాయి.
చాలా ఇబ్బంది అయిందండి.
వాటర్ వాటర్ మంచిగా ఇచ్చారు.
ఇదివరకు బాగుండే.
కాకపోతే.
అనంతగిరి మండలం, కోదాడ నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా వచ్చింది.
లోన మీ ఎన్ని గంటలకు వెళ్ళారు?
లోనక దర్శనానికి సాయంత్రం పూట ఆరింటికి లోనకి ఎంటర్ అయినా, నైటు తెల్లవారులు నాలుగింటికి లోకల్ లోనకి ఎంటర్ అయినాం.
దర్శనానికి.
నైట్ మొత్తం నడుచుడు మీదనే ఉన్నాం.
ఇప్పుడు పొద్దున పూట మంచిగా పెట్టిరా టీ టిఫిన్ మంచిగా ఉందా లేదా?
పొద్దుట పూట టీ పోసారు, భోజనం పెట్టారు, ఇప్పుడు ఉప్మా పెట్టారు కొద్దిగా, అంతే.
బాగుంది.
ఇంతవరకు పెట్టి.